ఇది మార్కెట్ ఎట్లుంది సార్? Capsicum రేట్ ఎట్లుంది మనకి కేజీ
Capsicum మీరు మామూలు బయట మార్కెట్లో వేసిన మినిమం 30 ఉంది అంటే 40 రూపాయలకైతే తగ్గదు. కీరా ఏమేదంటే ఎంత కొద్ది తక్కువ ఈల్డ్ వచ్చినా కూడా ఏమేదంటే వెయిట్ బాగా వస్తుంది కాబట్టి మీకు అక్కడ రేటు తక్కువ ఉన్నా కూడా మీకు కలిసి వస్తుంది.
మార్కెట్లో? రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లాలోని ఫారూక్ నగర్ మండల కేంద్రంలోని కిషన్ నగర్ గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి సాఫ్ట్వేర్ రైతు అనేటువంటి రమణ గారు ఉన్నారు, వెంకటరమణ గారు. వీరు వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టు, మనం వెనుక కనిపిస్తున్న పంట వచ్చేసి Capsicum. ఈ Capsicum పంట అయితే షేడ్ నెట్లో సాగు చేయడం జరుగుతుంది. మొదటిసారి నేను ఈ క్యాప్సికమ్ని నా షేడ్ నెట్లో సాగు చేస్తున్నానని చెప్పాడు. మార్కెట్లో క్యాప్సికమ్కి ఎలాంటి విలువ ఉంది, అదేవిధంగా ఎన్ని రోజుల పంట, ఎంత దిగుబడి తీసుకోవచ్చు, ఈ క్యాప్సికంలో ఎన్ని రకాలు ఉంటాయి, ఇతను ఏ విధమైన మేనేజ్మెంట్ ప్రాక్టీస్ సాగు చేస్తున్నారు, అసలు ఈ విషయాల్ని మొత్తం అయితే ఈరోజు దీన్ని సాగు చేసినటువంటి వెంకటరమణ అనేటువంటి ఈ సాఫ్ట్వేర్ రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే వెంకటరమణ గారు.
నమస్తే అండి.
సార్, మీ పంట సాగు గురించి, మీ షేడ్ నెట్లో సాగు చేస్తున్న వివరాల గురించి మన ఛానల్లో గతంలో చాలా వీడియోస్ చేశాము. ఇప్పుడు మీరు ఈ షేడ్ నెట్లోనే Capsicum కూడా సాగు చేస్తున్నారు కదా సార్, ఇది ఎట్లా సార్?
అవును,
ఇది మొదటిసారా, ఇంతకుముందు ఎప్పుడన్నా సాగు అనుభవం ఉందా దీంట్లో?
ఫస్ట్ టైం చేస్తున్నాం ఇది capsicum.
Okay, first time capsicum సాగు చేస్తారు.
అవును,
అంటే ఎట్లా, ఎందుకు క్యాప్సికమ్కి రావాలనుకోరు అసలు ఫస్ట్?
అంటే జనరల్గా వింటర్లో బాగా వస్తుందని చెప్పినారు. ప్లస్ ఏమంటారు షేడ్ నెట్లో క్యాప్సికమ్కి అనుకూలంగా ఉంటుంది అని అన్నందుకు, ఇంకొకటి క్యాప్సికమ్కి ఎప్పుడు మార్కెట్లో మంచి రేటు ఉంటుంది అన్నందుకు దీన్ని ఒకటేసారి అంటే ఎక్కువ ఇది మొత్తం 16 గుంటలు ఒకటేసారి మొత్తం పెట్టకుండా ఫస్ట్ టైం కాబట్టి కొద్ది దీనిలో సగం పెట్టినాము.
ఓకే, సగం అంటే ఎంత ఏరియా ఉంది ఇప్పుడు మనకి Capsicum పంట?
ఇది మొత్తం 16 గుంటలు, 16 గుంటలు సగం అంటే 8 గుంటలు Capsicum పెట్టినాము.
8 గుంటల Capsicum పెట్టారు.
Capsicum పెట్టి
మొత్తం ఈ షేడ్ నెట్ వచ్చేసి 16 గుంటల్లో ఉందా?
16 గుంటలు
ఓకే, ఎంత ఖర్చు అయింది సార్ ఈ షేడ్ నెట్ ఇట్లా తయారు చేసుకోవడం వల్ల 16 గుంటలలో?
దాదాపు 3.5 లక్షల దాకా అయ్యింది.
3.5 లక్షలకి 16 గుంటల క్యాప్సికమ్కి ప్లస్ వేరే పంటలు వేసుకున్నామని ఓకే, ఇంకా మిగతా 8 గుంటలు ఏం పంటలు పెట్టుకోరు మీరు ఇందులో?
అవును అవును. మిగతా దాంట్లో ఇంగ్లీష్ cucumber ఒకటి, నార్మల్ మిర్చి ఒకటి పెట్టినాము. ఇంగ్లీష్ cucumber కూడా బాగా వస్తుందని చెప్పినందుకు పెట్టినాము. కాకపోతే నార్మల్ మిర్చి అంత రాదు అని సరే ఒకసారి చూద్దాము అదని చెప్పి అందుకే దాన్ని ఒక 2-3 బెడ్లు వేసినాము.
అది నార్మల్ మిర్చి కొన్ని బెడ్లు వేసుకోరు, ఇంగ్లీష్ cucumber వేసుకోరు, మిగతా 8 గుంటలల్లో Capsicum వేసుకోరు,
Capsicum బార్డర్లో క్యాబేజీ పెట్టుకున్నాము.
బార్డర్లో వచ్చేసి క్యాబేజ్ పెట్టుకోరు.
క్యాబేజీ
సరే, మీరు ఇప్పుడు Capsicum ఏ రకం సార్? అంటే కలర్స్ ఉంటాయి కదా సార్, ఇందులో రకాలు కూడా ఉంటాయి కదా.
దీంట్లో నార్మల్ అంటే రెగ్యులర్గా అంటే ఇప్పుడు మనకు అందరూ తీసుకునేది గ్రీన్ కలర్ పెట్టినాము. దీంట్లో రెడ్ ఎల్లో ఉంటుంది. కాకపోతే అదేమంటే హోటల్స్ వాళ్ళు ఎక్కువ ఏమంటారు, పెద్ద పెద్ద హోటల్స్ వాళ్ళు ఏదైనా ఫంక్షన్స్ తీసుకుంటారు. కొద్దిగా మార్కెటింగ్ ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఓన్లీ నార్మల్ గ్రీన్ కలర్ అందరూ ప్రిఫర్ చేసేది పెట్టుకున్నాము.
గ్రీన్ కలర్ కిలికిరు.
అవును.
ఏం రకం సార్, ఏం వెరైటీ వేస్తారు Capsicum ఇప్పుడు మీరు పెట్టిన సీడు?
అయితే దీంట్లో షేడ్ నెట్లో వేసుకునేటప్పుడు ఏమైందంటే మామూలుగా బయట వేసుకునే వెరైటీల కంటే కొద్దిగా దీని షేడ్ నెట్ సపరేట్ ఉంటాయి. సో దీనిలో కనుక్కుంటే ఫిటో నందా వెరైటీ వేసినాం అనమాట.
నందా కంపెనీ వారి ఫిటో వెరైటీ,
ఫిటో కంపెనీ నందా వెరైటీ వేసినాము.
ఈ వెరైటీ వేసుకోరు అన్నట్టు.
అవును.
ఎంత ఖర్చు అవుతుంది సార్? ఎంత సీడ్ పడుతుంది మీ ఏరియాలో సాగు చేసుకుంటే?
దీంట్లో అంటే దీంట్లో 8 గుంటలు కాబట్టి దాదాపు ఒక 1500 మొక్కల దాకా వచ్చినాయి. అది చేస్తే మీకు ఒక ప్యాకెట్లో 1000 సీడ్స్, 1000 సీడ్స్ దాకా ఉంటాయి. మీకు 1.5 ప్యాకెట్ అంటే ఒక ప్యాకెట్ వచ్చేసి ఈజీగా మీకు ఒక 1000 నుంచి 1200 రూపాయలు ఉంటుంది.
1000 నుంచి 1200 రూపాయలు ఉంటుంది.
1200 రూపాయలు. మనం
ఈ వీడియోలో అయితే మీకు ఒక మంచి యాప్ గురించి పరిచయం చేయబోతున్నాను. ఈ యాప్ పేరు వచ్చేసి కిసాన్ డీల్స్. అయితే రైతులకు ఉన్నటువంటి వ్యవసాయ భూములు, వ్యవసాయ యంత్రాలు, అదేవిధంగా పశువులైనటువంటి గొర్రెలు, మేకలు, కోళ్ళు, అదేవిధంగా మీకున్నటువంటి వ్యవసాయ పంటలు పండించిన తర్వాత వాటిని మంచి ధరకు అమ్ముకోవాలనుకుంటే ఈ యాప్లో కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మీకు ఎవరికైనా సరే అవసరం ఉన్న వాళ్ళు ఈ యాప్లో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి అమ్మకాలు, కొనుగోలు రెండు చేసుకునే అవకాశం ఉంది. ఈ యాప్ అనేది అన్ని రకాల భాషలో అందుబాటులో ఉంది భారతదేశ వ్యాప్తంగా. ఈ యాప్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతు పండించే పంటకి మంచి రేట్ వచ్చినప్పుడు కూడా ఈ యాప్లో ఇన్ఫర్మేషన్ ప్రకారంగా దగ్గరలో ఏ మార్కెట్లో ఎక్కువ రేట్ ఉందో తెలుసుకొని రైతు నేరుగా మార్కెట్లోనే అమ్ముకునే అవకాశం ఉంటుంది. ఈ మంచి యాప్ని ప్రతి ఒక్క రైతు ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటే సింపుల్, మన వీడియో కింద లింక్ ఇస్తాను. ఆ లింక్ మీరు క్లిక్ చేసుకున్నట్టయితే యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా ప్లే స్టోర్లో కిసాన్ డీల్స్ అని కొట్టినా కానీ మీకు యాప్ ఓపెన్ అవుతుంది. డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అయ్యి మీకు కావాల్సిన సమాచారాన్ని వెంటనే పొందండి.
రెండు ప్యాకెట్లు తీసుకుని 2400 రూపాయలు, 2400 అయ్యింది.
విత్తనానికి 2400 రూపాయలు ఖర్చు అయింది అన్నట్టు. ఓకే, అంటే సీడ్ తీసుకొని డైరెక్ట్ సీడ్స్ వేస్తారా లేకపోతే దాన్ని నర్సరీ?
లేదు, నారు పోసుకున్నాం, మేమే నారు పోసుకున్నాము. నారు పోసుకొని ఒక 30-35 రోజులు పెంచుకొని 38వ రోజు నాటుకున్నాం మేము.
38వ రోజు మీరు నాటుకోరు అన్నట్టు.
అవును.
ఇప్పుడు మనకున్న క్రాప్ ఎన్ని రోజుల క్రాప్ సార్ ఇది?
ఇది ఆల్మోస్ట్ మీకు 65 డేస్ అవుతుంది.
65 days crop.
అవును.
అంటే దీనికి ఎన్ని రోజుల వరకు ఉంటుంది మనకి Capsicum ఒకసారి పెట్టుకున్నట్టయితే?
ఒకసారి పెట్టుకుంటే మీకు అంటే 4 మంత్స్ వస్తుంది మీకు. కాకపోతే ఏంటంటే ఎండలు అయినా కొద్దీ మీకు క్వాలిటీ తగ్గిపోతుంది.
తగ్గుతుంది,
చలికి బాగా వస్తుంది మీకు, చలికి బాగా వస్తుంది.
చలికి అయితే బాగా వస్తుంది అన్నట్టు. ఈ Capsicum మనం సాగు చేసుకుంటే ఎంత దిగుబడి వస్తుంది సార్ ఒక ఎకరానికి? లేదా నార్మల్గా మీరు సాగు చేస్తున్నప్పుడు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీన్ని
అయితే వాళ్ళు అంటే ఎకరాకి 15 నుంచి 20 టన్నులు అని చెప్పినారు. దీంట్లో మనం ఎకరాకి చేస్తున్నారు.
ఎకరాకి సాగు చేసుకున్నట్టయితే?
అయితే దీంట్లో మనం పావు ఎకరం పెట్టినాము కాబట్టి 15 టన్నులు వేసుకున్నాం. మీకు అంటే దీంట్లో ఒక 3 నుంచి 4 టన్నుల దాకా రావాలి.
3 నుంచి 4 టన్నులు, పావు ఎకరం కాబట్టి మీకు 3 నుంచి 4.
3 నుంచి 4 టన్నుల దాకా రావాలి.
ఓకే, మీరు ఫస్ట్ ఇప్పుడు ఇది మొత్తం వచ్చేసి షేడ్ నెట్ అయితే 3.5 లక్షలు అని చెప్పారు కదా.
అవును.
మీరు వచ్చేసి మీరు మల్చింగ్ షీట్ కూడా వేసుకోరు.
అవును.
మల్చింగ్ షీట్కి ఎంత ఖర్చు అవుతుంది సార్ నార్మల్గా
మళ్ళీ మల్చింగ్ షీట్కి దీంట్లో ఈ 8 గుంటలకు వచ్చేసి ఒక రోలు అవుతుంది.
చెప్పండి?
ఒక రోల్ వచ్చేసి మీకు 2000 నుంచి 2500 రూపాయలు అవుతుంది.
మల్చింగ్ షీట్ వచ్చేసి ఒక రోలు 2000 రూపాయలు,
2000 రూపాయలు ఈ 8 గుంటలకి వస్తుంది.
8 గుంటలకు ఒక రోల్ వచ్చేస్తుంది.
అవును.
ఎన్ని మీటర్లు ఉంటుంది సార్ ఒక రోలు?
ఒకటి 400 అంటే మనకు కావాల్సిన సైజులలో దొరుకుతాయి. విడ్త్ మాత్రము అది 3 ఫీట్లు, 4 ఫీట్లు, 5 ఫీట్ల వరకు ఉంటుంది. లెంత్ మనకు కావాల్సిన లెంత్ ఇస్తారు వాళ్ళు.
ఎంత ఎంత కావాలంటే అంత ఇస్తారు.
ఎంత లెంత్ కావాలి సార్.
మీరు ఇప్పుడు ఎంత విడుతు పెట్టుకోరు సార్? ఈ బెడ్ సైజ్ ఎంత ఉంటుంది మనకి?
బెడ్ మేము ఎక్కడ బెడ్ చేసినా మేము 2.5 ఫీట్ల వెడల్పు పెట్టుకుంటాం అనమాట.
2.5 ఫీట్ల వెడల్పు ఉంటుంది.
2.5 ఫీట్ల వెడల్పు పెడతాం.
ఓకే. ఇప్పుడు మీరు ఈ పావు ఎకరంలో సాగు చేసారు కదా, ఎన్ని మొక్కలు పట్టినాయి సార్ మనకి దాదాపు ఇందులో?
దాదాపు ఇందులో 1500 మొక్కల దాకా వచ్చినాయి.
1500 మొక్కలు వచ్చినాయి అన్నట్టు.
అవును,
ఓకే. ఒక బెడ్ మనకి పొడవు ఎంత పొడవు ఉంది సార్?
30 మీటర్ల పొడవు ఉంది,
30 మీటర్ల పొడవు ఉంది, 2.5 మీటర్ల వెడల్పు ఉంది.
2.5 మీటర్ల వెడల్పు ఉంది.
ఓకే. మొక్కలు ఎట్లా సార్ సాలు సాలుకి మొక్కకు మొక్కకి ఎన్ని పెట్టుకోరు?
ఇవి ఏదైనా అంటే ఎక్కువ క్రాప్ డ్యూరేషన్ అంటే ఎక్కువ కాలం పండే పంటలు మొత్తం ఏంటంటే దూరం పెట్టుకోవాలి, తక్కువ కాలం పండేవి దగ్గర పెట్టుకోవాలి. సో ఇది Capsicum కూడా ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి అందుకే మీకు ఏం చేసినాము, ఆల్మోస్ట్ 2.5 ఫీట్ పెట్టినాము. మొక్కకి మొక్కకి 2.5 ఫీట్ పెట్టినాము. సాలుకి సాలుకి 2 ఫీట్లు ఉంటుంది.
2 ఫీట్లు పెట్టుకోరు అన్నట్టు.
2 ఫీట్లు పెట్టుకుంటే 2.5 ఉంటుంది.
మన బెడ్ సైజ్ ఏమో 2.5 ఫీట్స్. ఓకే. ఇప్పుడు మీరు పెట్టుకోరు కదా సార్, మొత్తం మనకి ఫినిషింగ్ ఎన్ని రోజుల వరకు వస్తుందని చెప్పారు మన Capsicum మనం పండించుకుంటే?
అంటే హార్వెస్టింగ్ అంటే ఫస్ట్ కటింగ్ నుంచి 4 నెలలు వస్తుంది. అంటే 60 రోజులు, దాని తర్వాత 4 నెలలు అంటే 120 రోజులు, మొత్తము 180 రోజుల పంట, 180 నుంచి 200 రోజుల పంట.
పంట అని చెప్పుకోవచ్చు సీడ్ నుంచి అయితే.
అవును
ఆహా. ఫస్ట్ క్రాప్ అయితే మాత్రం 60 రోజులకు వస్తుంది,
అవును, 60 నుంచి 60-70 రోజులు పడుతుంది మీకు.
70 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి మంచి ఈల్డ్ ఎప్పుడు వస్తుంది సార్? ఫస్ట్ క్రాప్ ఇనిషియల్గా కాకుండా
మీకు 70 డేస్ తర్వాతనే వస్తుంది.
70 డేస్ నుంచి మంచి ఈల్డ్ వస్తుంది అన్నట్టు.
అవును,
ఓకే. ఇప్పుడు మీరు తెంపుతురు కదా సార్, ఒక చెట్టు నుంచి యావరేజ్గా ఎన్ని కేజీలు తీసుకోవచ్చు దిగుబడి
ఇప్పుడు దీంట్లో మంచిగా వస్తే ఈజీగా అంటే ఒక కటింగ్లో చెట్టు నుంచి ఎంత లేదన్నా తక్కువలో తక్కువ ఒక కాయ వచ్చి ఏమంటారు కొన్ని వచ్చినా కూడా మీకు హాఫ్ కేజీ కంటే తక్కువ ఏమీ రాదు తెంపినప్పుడల్లా వస్తుంది.
తెంపినప్పుడల్లా?
ఇప్పుడు మీరు చూస్తుంటే ఒక్కొక్క దానికి మినిమం ఒక 4-5 కాయలు ఉంటుంది.
అవును అవును.
ఒక కాయ ఏమంటారు తక్కువలో వేసుకున్నా కూడా ఒక 150 గ్రాములు 100 గ్రాములు అయితే మినిమం వస్తుంది.
ఒక కాయ అయితే 100 గ్రాములు వస్తుంది, అంటే ఒక కేజీకి దాదాపు 10-12 కాయలు వస్తాయి అన్నట్టు.
100 గ్రాములు వస్తుంది మీకు. మీకు 4 కాయలు ఉన్నా కూడా 400 గ్రాములు వచ్చేస్తుంది.
అది ఈ విధంగా ఉందన్నట్టు మనకి. ఇప్పుడు ఈ మీరు Capsicum పండిస్తారు కదా, ఇది ఎట్లా సార్ మొత్తం కంప్లీట్ ఆర్గానిక్లనే పండిస్తారా ఏమన్నా?
ఈ మొత్తం అంటే మీ ఇక్కడ ఏమేమి పండించినా మేము మొత్తం ఆర్గానిక్ పద్ధతిలోనే పండిస్తాం. ఎట్లాంటి మందులు రసాయన మందులు వాడకుండా చేస్తాం మేము.
ఓకే. ఇప్పుడు ఏంటంటే Capsicum అంటే కూడా ఒక మిర్చి జాతికి సంబంధించిన పంటనే.
అవును అవును
మిర్చిలు ఏంటంటే వైరస్ ఎక్కువ ఉంటుంది, లీఫ్ కర్ల్ వైరస్ ప్లస్ ఈ నల్లి ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి.
అవును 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 అవును.
ఎట్లా సార్, ఎట్లా ఈ ఆర్గానిక్లో పండిస్తే ఎట్లా కవర్ చేస్తారు వాటిని?
అయితే మేము ఇది స్టార్టింగ్ బెడ్ ప్రిపరేషన్ చేసుకునేటప్పుడే దీనికి కావాల్సిన అన్ని దాని పోషకాలు కానీ ఏమంటారు తెగుళ్ళకు సంబంధించి కానీ అన్నీ కానీ బెడ్లో ఇస్తాము. మాకంటే నారు దశ నుంచే మొక్కను కాపాడుకుంటూ వచ్చినాం కాబట్టి ఇక్కడ మీరు చూస్తున్నారు ఇక అంటే మ్యాక్సిమం ఏమీ లేదు. ప్రాబ్లం ఉంటుంది ఎంత చేసినా ఒక 5 to 10% ఎవరు చేసినా కెమికల్లో కానీ ఆర్గానిక్లో కానీ డెఫినెట్గా ప్రాబ్లం ఉంటుంది. సో దాని తగ్గట్టు అంటే ఆర్గానిక్లో మందులు స్ప్రే చేస్తుంటాము.
ఏమేమి స్ప్రే చేస్తారు సార్ మీరు?
మేము వచ్చేసి నీమ్ ఆయిల్ ఏదంటే ఒక పద్ధతి అని కాకుండా కొన్ని హోమియోపతి మందులు వాడతాము. అంటారు ఈ ఆర్గానిక్ పద్ధతిలో కూడా వివిధ రకాల పద్ధతులలో ఉన్న కషాయాలు వాడుతుంటాము. ఒక నీమ్ ఆయిల్, ఏమంటారు ఈ బయో ప్రోడక్ట్స్ అంటే ట్రైకోడర్మా, సూడోమోనాస్, మెటారైజము, ఇట్లా అన్ని రకాలుగా ప్రతి 3 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తుంటాము.
ఏదో ఒక స్ప్రే అయితే ఇస్తున్నారు అన్నట్టు.
ఏదో ఒక స్ప్రే కంపల్సరీ ఇస్తాము.
ఓకే. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ కాయలు ఉత్పత్తి కావాలంటే ఫ్లవరింగ్ బాగుండాలి సార్.
అవును
ఏంటంటే మిర్చిలో ఫ్లవర్ డ్రాప్ చాలా ఎక్కువ ఉంటుంది. ఫ్లవర్ డ్రాప్ సరిగ్గా పోయి అంటే డ్రాప్ ఎక్కువైందంటే మనకి ఈల్డ్ రాదు.
అవును అవును.
ఫ్లవర్ డ్రాప్ కాకుండా మీరు ఏమి ఇస్తారు సార్ వీటికి?
ఫ్లవర్ డ్రాప్ అదే అంటే మీకు మొక్క మీరు ఇప్పుడు <clears throat> ముందు నుంచి మీరు కరెక్ట్ మొక్కకి కావాల్సినవన్నీ ఇచ్చినారంటే మీకు ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు. ఇక్కడ మాకు ఒక ఓన్లీ కొద్ది పెస్ట్ ఉంది తప్ప మీకు మొక్క హెల్దీగా ఉంది, మిగతా ఏమి ఇబ్బంది లేదు.
అవును అవును.
ఎందుకు అంటే మేము బెడ్ ప్రిపరేషన్ చేసుకునేటప్పుడే దానికి కావాల్సిన ఎంత అంటే ఒక ఎకరాకి ఎంత డోసేజ్, FIM ఎంత పడుతుంది, వర్మి కంపోస్ట్ ఎంత పడుతుంది, వేప పిండి కానీ కానుగ పిండి కానీ, అది కాకుండా మొబిలైజింగ్ బ్యాక్టీరియాలు, శిలీంద్రనాశులు, ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ కానీ ఇట్లా అన్నీ ఇస్తాం కాబట్టి దానికి కావాల్సినవన్నీ టైంకి అందుతాయి.
ఇవన్నీ
సో ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మీకు ఏ ప్రాబ్లం కనిపించదు.
అదే.
సో అది చేయకపోవడం వల్ల ఆ మేనేజ్మెంట్ అప్పుడు స్టార్టింగ్ మీరు కరెక్ట్ ఈ బెడ్ ప్రిపరేషన్ ఇవన్నీ కరెక్ట్, ల్యాండ్ ప్రిపరేషన్ కరెక్ట్ లేకుంటే మిగతావన్నీ మీకు అన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి.
ఓకే. మీరు ఇప్పుడు బెడ్ ప్రిపరేషన్ ఇవన్నీ చేస్తున్నామని చెప్పారు కదా సార్, బెడ్ ప్రిపరేషన్ ఎట్లా చేస్తారు ఫస్ట్?
అవును.
Bed preparation.
అంటే ఫస్ట్ మామూలుగా ఏమంటారు ట్రాక్టర్తో కల్టివేటర్ ఏం చేసేసి కొద్దిసేపు వదిలేస్తాము, ఏమన్నా ఏమంటారు ఎండ దాకాలని కొద్దిసేపు వదిలేస్తాం. దాని తర్వాత మళ్ళీ ఏమంటారు రోటోవేటర్ ఏం వేయము. దాని తర్వాత మనుషులను పెట్టి బెడ్ మార్కింగ్ చేసుకొని లెంత్ కానీ విడ్త్ కానీ కరెక్ట్ 2.5 ఫీట్ వచ్చేటట్టు చేసి బెడ్ దగ్గరికి అటు ఇటు మట్టి దగ్గరికి అనుకొని మధ్యలో కాలువలాగా వచ్చేటట్టు చేస్తాం. చేసి ఏదైతే ఎరువు ఉందో అక్కడ వేస్తాం అనమాట.
మీరు చెప్పిన ఎరువులన్నీ అందులో మధ్యలో వేసుకో.
అందులో మధ్యలో వేస్తాం, మధ్యలో వేసి మళ్ళీ మట్టి పైనుంచి మట్టి వేస్తాం. సో అప్పుడు ఏమవుతుందంటే మొక్క వేరు దగ్గర ఎరువులు ఉంటాయి.
అవును
మామూలుగా ఏం చేస్తారంటే పొలం మొత్తం జల్లుతారు, దాంతో ఏమవుతుందంటే మీకు ఎరువు వేస్ట్ అయిపోతుంది, ఎరువు ఉంటుంది, దాంతోపాటు కలుపు ఎక్కువ వస్తుంది, మీకు పని ఎక్కువ అవుతుంది.
అవును. అవసరం లేని ప్లేస్లో కూడా ఎరువు ఉంటుంది. అవును అవును.
సో మేము అంటే పని తగ్గుతుంది, మొక్కకి ఎక్కడ అవసరమో అక్కడ ఎరువు వస్తుంది, దానికి కరెక్ట్ వేరు దాని వేరు దగ్గర ఉంటుంది కాబట్టి దానికి కరెక్ట్ అందుతుంది.
అదే మీరు ఇప్పుడు కలుపు రాకుండా కూడా మల్చింగ్ షీట్ వేసుకోరు కదా సార్, ఎంత ఖర్చు అవుతుంది సార్ ఈ మల్చింగ్ షీట్ కూడా మనకి?
మల్చింగ్ షీటు ఇప్పుడు ఈ 8 గుంటలకి వేయడానికి ఒక రోలు అయితే అవుతుంది, ఒక 2000 2500 అవుతుంది. దీన్ని వేయడానికి ఒక నలుగురు మనుషులు ఒక రోజులో వేసేస్తారు.
ఈ నలుగురు మనుషులు కలిసి ఒక రోజు
అంటే ఒక తక్కువ తక్కువ 600 వేసుకున్నా కూడా మీకు అదొక 2400 రూపాయలు.
ఎంత మైక్రాన్స్ మల్చింగ్ షీట్ వాడుతారు సార్ మీరు?
మినిమం మేము 25 మైక్రాన్ వాడతాము.
25 మైక్రాన్ వాడుతారు అన్నట్టు.
25 మైక్రాన్ వాడితే ఏమిదంటే ఇప్పుడు ఇది Capsicum అయిపోతుంది. Capsicum మ్యాక్సిమం ఫిబ్రవరి ఎండ్, మార్చి ఫస్ట్ వీక్లో అయిపోతుంది. సో దీన్ని మళ్ళీ మేము అయితే దీంట్లో ఏం చేస్తామంటే సంవత్సరానికి ఒకటేసారి బెడ్ ప్రిపేర్ చేస్తాం, మళ్ళీ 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 చేయం.
మళ్ళీ మళ్ళీ చేయరు అన్నట్టు.
దాంతో ఫస్ట్ టైం మీరు చేసేటప్పుడు కరెక్ట్ చేసుకుంటే మీకు అది సంవత్సరము వస్తుంది. సో మీకు అక్కడ ఖర్చులు తగ్గుతాయి. ఇప్పుడు క్యాప్సికం అయిపోయిన వెంటనే మేము దీంట్లో వేరే ఇంకో పంట పెడతాం అనమాట. సో అట్లా మీకు ఈ షేడ్ నెట్లో ఉండడం మీకు అంటే ఇక్కడ ఒక మధ్యలో ఒక 1 మంత్ గ్యాప్ వస్తుంది తప్ప కంటిన్యూస్గా మీకు క్రాప్ వస్తుంది.
క్రాప్ అనేది వస్తుంది.
మినిమం 10 నెలలు మీకు ఖచ్చితంగా వస్తుంది దీంట్లో.
ఓకే. ఈ డ్రిప్ మేనేజ్మెంట్ కూడా పెట్టుకోవచ్చు సార్. డ్రిప్ ఎంత ఖర్చు అవుతుంది మీకు డ్రిప్?
డ్రిప్ మేము ఇది అంటే మామూలుగా జనరల్గా రైతులు ఏం చేస్తారు, 3 ఫీట్ల అంటే ఫీటు ఫీటున్నర బెడ్ వేస్తారు. మేము 2.5 ఫీట్లు వేస్తాం కాబట్టి 2 లాటరల్ ఉంటాయి కింద. మీరు చూస్తే కింద 2 లాటరల్ ఉంటాయి, అంటే వాటర్ డిశ్చార్జ్ కూడా కరెక్ట్ ఉంటుంది.
ఆహా, కిందనే
ఒక
హోల్స్ ఉంటాయి కదా సార్, ఎంత దూరం పెట్టుకుంటారు హోల్స్?
అది దాని 2 ఉంటాయి కాబట్టి మొత్తము తడుస్తుంది. దాన్ని చూసి ఏం పెట్టాము, అది మామూలుగా ప్రతిదీ అంటే మనకు కావాల్సినవి దొరుకుతాయి. ఫీటు, ఒక ఫీటు ఫీటు
30 సెంటీమీటర్స్ 40
గర్ల్స్ కాకపోతే మేము 1 ఫీట్ ఉన్నది, ఇది డిస్టెన్స్ ఉన్నది తెచ్చుకుంటాము, తెచ్చుకొని పెడతాము.
తెచ్చుకొని పెట్టేసుకుంటారు. ఎంత ఖర్చు అయింది సార్ డ్రిప్ కూడా మనకి? పైప్
డ్రిప్పుకు మీకు అంటే ఇది ఏమంటే ఒక 12 బెడ్లు వచ్చినాయి కాబట్టి బెడ్ అంటే 3600, ఒక అవి కూడా ఒక 4 బెండల దాకా ఖర్చు అయింది.
4 బెండలు. ఒక బెండ ఎంత ఉంటుంది?
ఒక బెండలు మీకు రెండు మినిమం తక్కువ తక్కువ 2000 ఉంటుంది. మీరు వెళ్ళే కంపెనీని బట్టి 6000 దాకా ఉంది, 2000 నుంచి 6000 దాకా ఉంది.
ఒక బెండ ఎన్ని మీటర్లు ఉంటుంది సార్ మనకి?
ఒక బెండ 400 మీటర్లు ఉంటుంది.
400 మీటర్ల డ్రిప్ బెండ ఉంటుంది.
అవును,
మీరు ఇప్పుడు ఇది పావు ఎకరంలో వేసుకున్నారు కాబట్టి ఒక బెండ సరిపోతుంది మీకు.
నువ్వు ఒకటి సరిపోదు, 2 వేస్తాం, డబల్ వేస్తాం కాబట్టి.
డబల్ వేస్తాం కాబట్టి 2 బెండలు వస్తాయి.
అవును అవును
ఓకే. ఇప్పుడు ఇదే మీ షేడ్ నెట్లా మీరు 2 కూరగాయలు అంటే వేరే కూడా వేస్తారు కదా సార్, ఫ్రెంచ్ కిరాన్ కూడా వేసామని చెప్పారు కదా, యూరోప్ ఇంగ్లీష్ cucumber, అది కూడా ఎట్లుంటుంది సార్?
అవును. యూరో ఇంగ్లీష్ అవును
అది మనకి అది తీగ జాతి కదా అది?
అవును, తీగ జాతి. యూరోపియన్ cucumber ఏమేదంటే మామూలుగా అదంటే వేరే ఆర్గానిక్ స్టోర్ వాళ్ళు, బయట రెస్టారెంట్స్ వాళ్ళు బాగా అడుగుతారు. సో అదేమంటే ఈల్డ్ అది బయట రాదు, ఓన్లీ షేడ్ నెట్లోనే వస్తుంది.
అవును, షేడ్ నెట్
సో మామూలు కీరా కంపేర్ చేసుకుంటే ఇది ఈల్డ్ బాగుంటుంది, డబల్ ఉంటుంది, ఆల్మోస్ట్ డబల్ ఉంటుంది. ప్రైస్ కూడా తక్కువ తక్కువ ఎంత వరస్ట్ కండిషన్లో అయినా ఒక 20 రూపాయలు అయితే ఖచ్చితంగా ఉంటుంది.
20 రూపాయలు కేజీ.
20 రూపాయలు అంటే మామూలు మార్కెట్లో వెళ్ళినా కూడా మీకు 20 రూపాయలు అయితే ఉంటుంది.
అది ఎన్ని రోజుల క్రాప్ సార్ మనకి?
అది మీకు 45 డేస్కి వస్తుంది, మళ్ళీ 45 డేస్ కాస్తుంది.
45 డేస్ అంటే దాదాపు 90 డే 80-90 డేస్కి వచ్చి 3 మంత్స్ క్రాప్ అయిపోతుంది అన్నట్టు.
అవును, 90 డేస్లో అయిపోతుంది.
అది ఎంత ఈల్డ్ తీసుకోవచ్చు సార్ మీరు? అది కూడా ఒక చెట్టు ప్లాన్ నుంచి దాదాపు
అది ఒక చెట్టు నుంచి మినిమం మీకు 5 kgs వస్తుంది, 5 kgs వస్తుంది.
5 kgs వస్తుంది. ఓకే. అది ఎంత, ఎన్ని మొక్కలు పెట్టుకోరు అది కూడా?
అది కూడా మనం ఒక 8 బెడ్లు పెట్టినాము. 8 బెడ్లు అంటే బెడ్కు 100 మొక్కలు వచ్చినాయి, 800 మొక్కలు వస్తాయి. మీరు యావరేజ్ చేసుకున్నా కూడా అంటే 5 kgs minimum వస్తుంది. సో మీకు 4 టన్నులు అది వస్తుంది అనమాట.
4 టన్నులు అంటే అదొక పావు ఎకరంలో వేసుకోరు కాబట్టి.
అది పావు ఎకరంలో. అది ఏమి ఎందుకు అంటే ఇప్పుడు మనకు కస్టమర్స్ అడుగుతారు కాబట్టి, ప్లస్ దాని కన్జంప్షన్ కూడా సీజన్ని బట్టి ఉంది. ఇప్పుడు వింటర్ కాబట్టి ఎక్కువ కన్జంప్షన్ ఉండదు, సో అందుకే తక్కువ వేస్తాం.
అవునవును.
నెక్స్ట్ సమ్మర్కి వచ్చే వరకు ఏం చేస్తాం, ఇప్పుడు క్యాప్సికమ్ అయిపోయేటంకి మొత్తము ఇంగ్లీష్ cucumber cucumber వేసి సేమ్ బెడ్ పైన cucumber వేసేస్తాం.
ఇంగ్లీష్ cucumber చేస్తారు అన్నట్టు. దానికి కూడా మంచి డిమాండ్ ఉందా సార్ ఇంగ్లీష్ cucumber కి?
ఉంటుంది, సమ్మర్లో ఉంటుంది మీకు, సమ్మర్లో ఉంటుంది, సమ్మర్లో బాగుంటుంది.
సమ్మర్లో బాగుంటుంది. అది కూడా ఏంటంటే 365 డేస్ మీరు ఖచ్చితంగా చేస్తారు అది?
అది మీరు మేము ఎప్పుడు 360 కంపల్సరీగా ఉంటుంది అనమాట. అది
Capsicum మాత్రం మొదటిసారి ట్రై చేసారు అన్నట్టు,
Capsicum ఫస్ట్ టైం ట్రై చేసినాం, ఓన్లీ అది వింటర్కే, ఎందుకంటే ఇది నెట్ హౌస్, పాలీ హౌస్ కాదు కాబట్టి దీంట్లో సమ్మర్లో కొద్ది కష్టమే ఉంటుంది.
సెట్ అవుతుంది కాబట్టి. అవును, ఓకే.
సో ఇది ఓన్లీ వింటర్ వరకు, అంటే లాస్ట్ ఫిబ్రవరి వరకు మెయింటైన్ చేస్తాం దీన్ని.
తర్వాత ఇంక మళ్ళీ క్లోజ్ చేసుకొని మళ్ళీ మీరు ఇంగ్లీష్ cucumber.
తర్వాత ఇంగ్లీష్ cucumber వేస్తాము.
ఇది మార్కెట్ ఎట్లుంది సార్? Capsicum రేట్ ఎట్లుంది మనకి కేజీ?
Capsicum మీరు మామూలు బయట మార్కెట్లో వేసిన మినిమం 30 ఉంది అంటే 40 రూపాయలకైతే తగ్గదు. ఆర్గానిక్లో చేస్తున్నాం కాబట్టి ఇంకో 10-15 రూపాయలు డిఫరెన్స్, 50-60 రూపాయలకు కూడా అమ్ముతాం.
50-60 రూపాయలు కూడా అమ్ముకోవచ్చు. ఓకే. ఇంగ్లీష్ cucumber సీడ్ ఎంత కాస్ట్ పడుతుంటుంది సార్ నార్మల్గా? అది
ఇంగ్లీష్ cucumber సీడ్ మీకు అది 1000 సీడ్స్ ఉంటాయి, ఉంటారు 2000 రూపాయలు ఉంటుంది మీకు, 2000 రూపాయలు ఉంటుంది.
2000 రూపాయలకు అది కూడా మీరు వేసుకోరు అన్నట్టు.
అవును,
మంచి డిమాండ్ ఉందా సార్ ఇంగ్లీష్ cucumber కూడా?
అది అంటే ఇది దాంట్లో ఉన్న మెయిన్ ప్రాబ్లం అంటే మన లోకల్ మార్కెట్కి, మనకి ఇప్పుడు ఓన్ మార్కెట్ సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది లేదు.
అవును అవును.
ఓన్ మార్కెటింగ్ చేసుకున్నారంటే జనరల్గా రైతులు ఏం చేస్తారంటే ఏదైనా సూపర్ మార్కెట్తోనో దేంతో టైఅప్ అయ్యి వేస్తారు. మామూలుగా వేసి మార్కెట్కి వేయాలనుకుంటే కొద్దిగా డిమాండ్ తక్కువ ఉంది బయట. ఎందుకంటే ఈ నార్మల్ cucumber కి ఈ ఇంగ్లీష్ cucumber కి కొద్దిగా అంటే టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది కొద్దిగా ఏమంటారు అంత స్వీట్నెస్ కొద్దిగా తక్కువ ఉంటుంది, జ్యూస్ సప్పగా ఉంటుంది కాబట్టి బయట జనరల్గా ప్రిఫర్ చేయరు.
సప్ప జ్యూసీ ఎక్కువ ఉంటుంది. కానీ మనకి రెస్టారెంట్లో దాంట్లో అయితే
రెస్టారెంట్లు అట్లా ఎవరితోనైనా టైఅప్ చేసుకొని చేస్తే బాగుంటుంది.
ఓకే.
Kheera ఏమేదంటే ఎంత కొద్ది తక్కువ ఈల్డ్ వచ్చినా కూడా ఏమైందంటే వెయిట్ బాగా వస్తుంది కాబట్టి మీకు అక్కడ రేటు తక్కువ ఉన్నా కూడా మీకు కలిసి వస్తుంది, వెయిట్ కలిసి వస్తుంది మీకు.
మార్కెట్లో వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచి రేట్ ఉంటుంది.
10-15 రూపాయలు 20 రూపాయలు ఉన్నా కూడా మీకు మంచి రేట్ అన్నట్టే.
ఓకే. అది మనకి ఎట్లా సార్ దాన్ని కూడా అంటే నార్మల్గా భూమి పైన వేయాలా, దాన్ని ఏమైనా స్టేకింగ్ చేయాల్సిన?
లేదు దాన్ని స్టేకింగ్ చేస్తాం. దీంట్లో ఏంటంటే అక్కడ క్రాప్ సపోర్ట్ నెట్ వేసినాం అనమాట. సో అది ఏమంటారు దానికే మామూలుగా అయితే కడతారు, స్టేకింగ్ చేస్తారు.
స్టేకింగ్ కట్ట. అవును
స్టేకింగ్ చేస్తే ఏమవుతుందంటే చెట్టు స్ట్రెస్ అవుతుంది. ప్లస్ Kheera ఇవన్నీ ఏమంటారు అవి కొద్దిగా డెలికేట్ ఉంటుంది, దాని స్టెమ్స్ డెలికేట్ ఉంటాయి.
అవును అవును.
సో మేమేం చేస్తాం, క్రాప్ సపోర్ట్ నెట్ వేయడం వల్ల ఏంటంటే జస్ట్ దానికి అంటించేస్తామన్నమాట.
ఇంకా దానికే వాక్కుంటూ పోతుంది.
అది బాగుంటే పోతే దాన్ని మొత్తం స్ప్రెడ్ కానీ ఆ కాయలు మొత్తం స్క్వేర్ టైప్లో వచ్చింది కదా, దాంట్లో కాయలు పడి దాని చెట్టు పైన బరువు పడదు అనమాట.
అవును అవును.
సో దాని లైఫ్ కూడా బాగుంటుంది, 4-5 ఇయర్స్ ఉంటుంది.
షేడ్ నెట్ అది ఏదైతే మీరు crop support net ఉందో అది కూడా 4 to 5 years.
Crop support net 4 to 5 years వస్తుంది మీకు.
అది ఎంత కాస్ట్ పడుతుంది సార్ క్రాప్ సపోర్ట్?
అది అంటారు ఒక ఏమంటారు 100 మీటర్స్ వచ్చేసి 800 రూపీస్ పడుతుంది.
100 మీటర్స్ వచ్చేసి 800 మీటర్స్లో
100 మీటర్స్ 800 రూపీస్ పడుతుంది మీకు.
మీరు
మాకేమైతుంది ఒక బెండలు తెప్పించుకుంటే 3 బెడ్లకు వస్తుంది అనమాట. సో అంటే అది చీప్, అంటే ఒక బెడ్కు 200 రూపాయలు పడ్డది.
200 రూపాయలు అయిపోతుంది. మనం ఒక స్టేకింగ్ ఇబ్బంది కూడా ఉండదు. ఒకసారి దాన్ని పరిశ్రమ అంటే ఖతంగా దానికే వాకుతుంటుంది.
అవును, ఫస్ట్ టైం మీరు ఇన్స్టాల్ చేసుకోవడమే కొద్దిగా టైం పడుతుంది. దాని తర్వాత మీకు అవసరం లేదు, ఎప్పుడు కావాలన్నా నెక్స్ట్ మీరు ఈవెన్ తీసుకోవాలన్నా కింద ఒకటి ఇప్పేసేసి మళ్ళీ పైకి కట్టుకొని మళ్ళీ మీరు దున్నుకోవచ్చు, ఏమని చేసుకోవచ్చు.
ఓకే. ఈ Capsicum మనం ఒకసారి స్టార్ట్ అయినాక ఎన్ని రోజులకు ఒకసారి దింపుకోవచ్చు?
ఎవ్రీ 3 డేస్కి తెంపుతాము.
3 డేస్కి ఒకసారి తెంపుతారు అన్నట్టు.
ఎవ్రీ 3 డేస్కి.
క్యా అది మన ఇంగ్లీష్ cucumber అయితే
English cucumber almost every alternate day, day by day తెంపుతాం.
day by day, day by day తెంపాల్సిన.
అయితే దీంట్లో ఏం చేస్తాం, మాకు ఎక్కువ కూరగాయలు ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ ఎవ్రీ డే మేము హార్వెస్ట్ చేస్తాం అనమాట. దాంతో మాకేమవుతుందంటే కొద్దిగా ఒక్కసారిగా చేస్తే మనకి లేబర్ ఎక్కువ పడతారు.
అచ్చా, అవును.
సో అట్లా చేయకుండా మేమంటే ఎవ్రీ డే అంటే వాళ్ళందరూ చూస్తారు, ఏవైతే పెద్ద పెద్దవి ఉంటాయో ఆ సైజు కూడా మీకు ఈవెన్గా యూనిఫామ్గా వస్తాయి. సో మీకు అంటే పంపించడం, గ్రేడింగ్ చేసి పంపించడం అన్ని సైజు ఒక రకంగా కనిపిస్తాయి కాబట్టి మనం ఎక్కువ తీసుకునే ఆస్కారం ఉంటుంది.
అవును. మీరు చేసిన ఈ ఇంగ్లీష్ cucumber ఒక్కొక్క కాయ ఎంత సైజ్, ఎంత వెయిట్ వస్తుంది మనకి?
అది మినిమం మీకు 100 120 గ్రామ్స్ వస్తుంది. కాకపోతే ఎక్కువ ఇంకా మీకు కావాలంటే పావు కిలో పైకి కూడా పోతుంది.
కానీ మార్కెట్
కాకపోతే మార్కెట్లో మీకు రేట్ తగ్గిపోతుంది.
అవును
ఎంత చిన్నగా ఉంటే మీకు అంటే మన వస్తువుకి అంత డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
అదే
సో మేము మ్యాక్సిమం 100 గ్రాములు కంటే ఎక్కువ ఉంచాం, తీసేస్తాం.
పెంచకుండా అమ్మేస్తారు అన్నట్టు. ఓకే,
అది తీసేయడం వల్ల మీకు ఏమవుతుందంటే నెక్స్ట్ వచ్చే కాయ తొందరగా వచ్చేస్తుంది, తొందరగా వస్తుంది మళ్ళీ.
తొందర వస్తుంది అన్నట్టు. చెట్టు పైన కూడా ఎక్కువ వెయిట్ పడదు.
అవును అవును.
ఓకే, మరి చివరిగా మన వీడియో చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి మీరు వినూత్నంగా ఈ కూరగాయలు మనం మాట్లాడుకున్నటువంటి క్యాప్సికమ్ని, అదేవిధంగా ఈ ఇంగ్లీష్ కుకుంబర్ని షేడ్ నెట్లో సాగు చేస్తారు. ఎక్కువ ఖర్చు పెట్టి మీరు ఈ పంటను సాగు చేస్తారు. మరి కొత్త రైతులు అదేవిధంగా మీలాగా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా ఈ Agriculture పైన ఇంట్రెస్ట్ ఉన్నట్టు వాళ్ళకు కూడా మీరు ఏమని చెప్తారు? రెండు Kuragayala sagu పైన మీ అనుభవం ఏంది, ఎట్లా చెప్తారు? మార్కెట్ డిమాండ్ పైన కూడా ఏ విధంగా మీరు సూచనలు ఇస్తారు మీరు?
ఇది Capsicum ఎప్పుడు డిమాండ్ ఉంటుంది, డిమాండ్ ఉన్న పంట. ఎందుకంటే మామూలుగా బయట చేస్తే దీనికి అంటే చాలా మిరపకు సంబంధించి చాలా రోగాలు ఉంటాయి. షేడ్ నెట్లో చేస్తే మనకు చాలా క్వాలిటీగా వస్తుంది పంట, ప్లస్ ఈల్డ్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. యూరోపియన్ cucumber కూడా మామూలు Kheera కంటే ఆల్మోస్ట్ ఈల్డ్ డబల్ ఉంటుంది. కొద్ది విత్తనం కాస్ట్ అయినా కూడా ఈల్డ్ డబల్ ఉంటుంది. సో మన ఏంటంటే పెట్టుబడి మ్యాక్సిమం ఫస్ట్ టైంలో వెళ్ళిపోతాయి.
అది మొత్తానికైతే సాగు చేసుకోవచ్చు, మంచి రీజనబుల్ ఉన్నటువంటి క్రాప్ అనే చెప్పుకోవచ్చు.
చేసుకోవచ్చు. అవును.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో వెంకటరామమైనటువంటి ఈ సాఫ్ట్వేర్ రైతు సాగు చేస్తున్నటువంటి షేడ్ నెట్లో ఈ Capsicum, గ్రీన్ Capsicum, అదేవిధంగా ఈ యొక్క ఇంగ్లీష్ cucumber సాగు వివరాలు. కొత్త రైతులు ఎవరైనా సాగు చేయాలనుకుంటే మాత్రం ఇలాంటి షేడ్ నెట్లో సాగు చేసుకున్నైతే ఈ డిమాండ్ ఉన్నటువంటి క్రాప్స్ కాబట్టి, బయటి వాతావరణంకి అనుకూలంగా ఉండనటువంటి పంటలు కాబట్టి ఈ షేడ్ నెట్లో సాగు చేసుకున్నట్టయితే మంచి దిగుబడి వచ్చేసి మార్కెట్లో ఆ మంచి రేట్తో కూడుకున్నటువంటి ఈ క్రాప్స్, కమర్షియల్ క్రాప్స్ కాబట్టి రైతులు ఇలాంటి సాగులో ముందుకు వెళ్తే మంచి లాభాలు ఉంటాయని తన సాగు చేస్తున్నటువంటి అనుభవాలు తెలియజేశారు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకున్నటువంటి Capsicum సాగు, అదేవిధంగా ఇంగ్లీష్ cucumber యొక్క సాగు వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నానువంటి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.